చిన్నారుల నుంచి వృద్ధుల వరకు వయసుతో సంబంధం లేకుండా మృగాళ్ల కామానికి చిన్నారులు, మహిళలు, వృద్ధులు బలి అవుతూనే ఉన్నారు. ప్రభుత్వాలు, పోలీసులు ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా ఆడవాళ్లపై, చిన్నారులపై, వృద్ధులపై జరుగుతున్న అత్యాచారాలు, హత్యలు మాత్రం ఆగడం లేదు. సో ఇదే 4 రోజుల క్రితం వైఎస్ఆర్ కడప జిల్లాలో అభం శుభం తెలియని 3 ఏళ్ల చిన్నారిని అరటిపండు ఆశ చూపించి అదే ప్రాంతానికి చెందిన రహమతుల్లా అనే కామాంధుడు అత్యాచారం చేసి అత్యంత కిరాతకంగా హత్య చేసి ముళ్ళ పొదల్లో పాడేశాడు ఆ దుర్మార్గుడు. ఆ దుర్మార్గుడిని నరికి చంపాలి అని ఆ ప్రాంత ప్రజలందరూ డిమాండ్ చేస్తున్నారు. అయితే ఆ వ్యక్తిని దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. పోలీసులు అరెస్టు చేయడం ఒకటే కాదు, ఎన్కౌంటర్ చేసి చంపేయాలని ఆ ప్రాంత ప్రజలందరూ డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా ఆ నిందితుడు ఉండే ఇంటిని కూడా కూల్చేసి మంచి పని చేశారు ఆ ప్రాంత ప్రజలు. సో ఇలాంటి నేరాలకు పాల్పడుతున్న వారిని నడి రోడ్డుపై పెట్టి వాళ్ళని చంపేసినప్పుడు ఇలాంటి దారుణాలు అనేవి జరగవు. రోజుకు ఆడపిల్లకు రక్షణ లేకుండా పోతుంది. సో ఆడపిల్లపై చేయి వెయ్యాలి అంటే వాళ్ళకు భయం అనేది రావాలి. సో ఆ భయం ఎలా అంటే ఇలాంటి అత్యాచారాలు, హత్యలు చేసిన వారికి నడి రోడ్డుపై నిల్చోబెట్టి ఎన్కౌంటర్ చేయాలి, లేదా అక్కడే నరికేయాలి. అప్పుడే ఇలాంటివి ఆగుతాయి. ఇప్పుడు ఈ దుర్మార్గానికి పాల్పడిన ఈ నిందితుడిపై గతంలో కూడా 2 ఆరోపణ కేసులు కూడా ఉన్నాయి. రౌడీ షీటర్ కేసు ఉంది. ఇది రేప్ అండ్ మర్డర్ కేసు. ఇది ప్రూవ్ చేయడానికి ఎన్ని ఏళ్ళు పడుతుందో చెప్పలేని పరిస్థితి. సో రిమాండ్కు తరలిస్తారు. అక్కడ 3 నెలలు జైలు శిక్ష తర్వాత యథావిధిగా తనకి బెయిల్ వస్తుంది, బయటికి వచ్చేస్తాడు. సో ఇది ప్రాసెస్ అయ్యే వరకు చాలా టైం పడుతుంది. దుబాయ్లో ఇలాంటి దారుణాలు పాల్పడిన వ్యక్తిని రాళ్లతో, రాడ్లతో కొట్టి చంపేస్తారు. సో అలాంటివి ఇక్కడ కూడా భయం అనేది అలాంటివి తీసుకొచ్చినప్పుడు ఇలాంటి ఘటనలు అనేవి జరగవు. పాపని ఎంత దారుణంగా చంపేశాడో అంతే దారుణంగా ఆ వ్యక్తిని కాల్చి చంపాలని అక్కడున్న ప్రాంత ప్రజలందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. సో ఆ వ్యక్తిని ఎన్కౌంటర్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఆడబిడ్డ ఉన్న ప్రతి తల్లిదండ్రులు కూడా తమ పిల్లల్ని ఎక్కడైనా పెళ్ళిళ్ళకు, ఫంక్షన్స్కి, టూర్స్కి ఇలా ఎక్కడ పిలుచుకొని పోయినా తమ బిడ్డలను తమ దగ్గరే పెట్టుకోండి. సో ఇలాంటి కామందులు ఎక్కడో ఉండరండి, మన వీధుల్లో, మన గల్లీల్లో, మన ఊళ్ళల్లో ఉంటారు ఇలాంటి కామందులు. సో సొసైటీ చాలా బ్యాడ్గా ఉంది. సో ఇలాంటి కామందులు ఉండే ఉంటారు. సో ఇలాంటివి చేయకూడదు అంటే ఇలాంటి కామందులను నడి రోడ్డుపై ఎన్కౌంటర్ చేసినప్పుడే ఇలాంటి ఘటనలు పునరావృతం కావు. సో దీనిపై ప్రభుత్వం కూడా ఆలోచించాలి. ఇలాంటి నేరాలకు పాల్పడుతున్న వ్యక్తులకు ఎన్కౌంటరే సరైన మార్గమని ప్రజలు భావిస్తున్నప్పటికీ పోలీసులు ఏం చర్యలు తీసుకోబోతున్నారో చూడాలి. అదేవిధంగా ఎన్కౌంటర్ అనేది సాధారణమైన విషయం కాదు, ప్రభుత్వాలు ఆదేశించాలి. ఆ చిన్నారి పాప అత్యాచారం చేసి హత్య చేసేటప్పుడు ఎంత నలిగిపోయి ఉంటుందో, ఎంత నరకం అనుభవించుంటుందో అంతే నరకం చూపించి ఆ నిందితులను, ఆ కామందులను చంపేయాలి. కూడా మీరు ఎక్కడైనా తీసుకెళ్లేటప్పుడు కూడా మీ పిల్లల్ని ఎక్కడికి పంపించదండి. ఆడపిల్లల్ని కాదు, మగ పిల్లల్ని కూడా మీరు మీ పిల్లల్ని మీ దగ్గరే మీరు పెట్టుకోండి. వాళ్ళు ఆడుకోవడానికి బయటికి వెళ్తుంటారు. సో అలాంటి సందర్భంలో కొంతమంది కామంతో కళ్ళు మూసుకొని పోయిన ఎదవలు ఉంటారు. సో అలాంటి వారి పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. ఆడబిడ్డ పైన చెయ్యి వెయ్యాలంటే భయం రావాలి. అలాంటి భయాన్ని ప్రభుత్వం తీసుకురావాలి. ఏది ఏమైనా కూడా 3 ఏళ్ల పసికందు, అభం శుభం తెలియని, ఇంకా మాటలు కూడా సరిగా రాని ఆ చిన్నారిపై ఇలా చేయడం దారుణం. ఆ రెహమతుల్లా అనే నిందితుడిని అత్యంత కిరాతకంగా ఆ బిడ్డని ఎలా అయితే చేశాడో అలాగే కిరాతకంగా దారుణంగా చేసి చంపాడో అలాగే ఆ నిందితుడిని కూడా చేసి చంపాలి. సో తల్లిదండ్రులందరూ జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి నిందితులు ఎక్కడ ఉండరండి, మన సరౌండింగ్స్ లోనే ఉంటారు. సో వీళ్ళందరి పట్ల మనం జాగ్రత్తగా ఉండాలని తెలియజేస్తున్నాను.